ఏంటంటే mukesh గారు, అంటే మీరు అసలు మొత్తం ఎన్ని కోళ్లతో మీరు స్టార్ట్ అయ్యారు? ఎన్ని పుంజులు, ఎన్ని పెట్టలతో స్టార్ట్ అయ్యారు? ఎలా అసలు మీ ప్రస్థానం ఏ సంవత్సరంలో మొదలై ఇప్పుడు ఇవాళ ఈ దశకు వచ్చింది ఒకసారి?
స్టార్టింగ్‌లో ఇంటికాడ ఉండేదండి చిన్నగా. అక్కడే కొంచెం బ్రీడింగ్ అనేది చిన్న చిన్న గదులుగా కట్టుకోవడం. అప్పట్లోనే మనం పెరుగు తీసుకురావడం, వాటినే బ్రీడింగ్ చేయించడం, ఎగ్స్, చిక్స్ అలా అమ్ముకోవటం చేశాను. స్టార్టింగ్ అక్కడ 1 ఇయర్ అయ్యేటప్పటికి ప్రోడక్ట్ ఎక్కువ రావడం వల్ల నాకు ఇబ్బంది అవుతుంది. డిసీజులు అనేవి పిల్ల ఎదగడం తక్కువ అయిపోతుంది. ఆ తర్వాత నేను విజయవాడలో ఫామ్ పెట్టుకున్నాను. లాంగ్ అయిపోయింది అప్పుడు. సరే అక్కడ తీసేసి మళ్ళీ ఇక్కడికి రావడం జరిగింది.
అక్కడ ఉన్నప్పుడు ఎలా ఉంది? అక్కడ కెపాసిటీ ఎంత? ఇక్కడ కెపాసిటీ ఎంత?
అక్కడ 3 ఎకరాలు ఉండేదండి. మామిడి తోట ఉండేది, నిమ్మలో ఉండేది. ఇది వచ్చేసి 6 ఎకరాలు. ఈ 6 ఎకరాల్లో ఇక్కడ స్టార్ట్ చేశాను.
ఓకే. అక్కడ నుంచి ఇక్కడికి ఎప్పుడు మారారు?
ఇక్కడికి వచ్చేసి ఒక 4 సంవత్సరాలు.
ఆహా! అది అక్కడ వాతావరణ పరిస్థితుల్లో కోడి పెంపకానికి, ఈ వాతావరణ పరిస్థితుల్లో కోడి పెంపకానికి ఉన్నటువంటి వ్యత్యాసం ఏం గమనించారు?
నేను గమనించాను. అక్కడ నాకు పిల్ల రావడం లేదు.
ఆ!
వాటర్ ఏదైనా కొంచెం ఇబ్బంది అవుతుంది. వర్కర్లతో ఇబ్బంది అవుతుంది.
హ్మ్.
అందుకని ఇక్కడ దగ్గరలో ఉంటే బాగుంటుంది కదా అని ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ నా కోడి పిల్ల అంతా బాగా పెరుగుతుంది.
హ్మ్.
అంతా బాగుంది.